రాష్ట్ర వ్యాప్తంగా ration card వారికి శుభవార్త రాబోతుంది. జగనన్న మేనిఫెస్టో ముప్పై ముమ్మరంగా కసరత్తు. మేనిఫెస్టో ఓ పవిత్ర గ్రంథం, ఈసారి జనరంజకమే. ఎన్నికల మేనిఫెస్టోపై ముమ్మరంగా కసరత్తు జరుగుతుంది. 27న బస్సు యాత్ర ప్రారంభమయ్యేలోగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల. ఎన్నికల ప్రణాళిక రూపకల్పనలో ముఖ్యమంత్రి జగన్ కసరత్తు అయితే చేస్తున్నారు. తుది అంటే ఆల్రెడీ కంప్లీట్ చేశారు, కానీ ఇటీవల టీడీపీ, జనసేన, బీజేపీ వారు ముగ్గురు కూడా కూటమి కింద మారి కొత్త పథకాలు ఇవ్వడంతో దీన్ని మళ్ళీ కూడా మోడిఫికేషన్ అయితే చేస్తున్నారన్నమాట. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది 90% హామీలు కూడా అమలు చేశామని, కొత్త మేనిఫెస్టోకి అయితే సరికొత్త నిర్వచనం ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. సో మేనిఫెస్టోకి సంబంధించి ఈసారి చూసుకున్నట్లయితే నవరత్నాల ద్వారా చాలామందికి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది కదా. ఈసారి మాత్రం మరికొన్ని కొత్త పథకాలను అయితే తీసుకొస్తున్నారన్నమాట. ముఖ్యంగా అందులో రైతు రుణమాఫీ ఒకటి అయితే ప్రజెంట్ అయితే అందరికీ తెలుస్తుంది. మిగిలిన దానికి సంబంధించి ఇంకా బయటకు అయితే రావాల్సి అయితే ఉన్నాయన్నమాట. సో ఇలా మనకి 27వ తారీఖు లోపు అంటే మనకి 25వ తారీఖు లోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ క్యాలెండర్ సంబంధించి ఏదైతే మనకి మేనిఫెస్టో ఉందో మేనిఫెస్టో అయితే రాబోతుందన్నమాట. ఇది మట్టుకు కన్ఫర్మ్ అవుతుంది. ఈసారి మాత్రం కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.